హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? చాలా రోజులైంది కదా ఫుల్ వీడియో షేర్ చేసి. మార్నింగ్ అయితే ఫ్రెష్ అయిపోయి మంచిగా పూజ చేసేసాను. శివయ్య దగ్గర అభిషేకం కూడా చూసారు కదా ఎంత బాగుందో అసలు. ఒకసారి మీరు కూడా దండం పెట్టేసుకోండి స్వామికి. మరి ఇంకా లాంగ్ videos post చేయడానికి ఏంటంటే రోజు ఏమొస్తుంది, ఇంట్లోనే ఉండే వాళ్ళకి కంటెంట్ అయితే ఏం దొరకదు. నా మటుకు నాకైతే అసలు రెగ్యులర్గా నేను చేసే పనులు మాత్రమే మీకు షేర్ చేయగలను, అంతకు మించి వెరైటీగా అయితే ఏముండవు. ఇంకా అందుకనో మరి ఎందుకో తెలియట్లేదు, వ్యూస్ అయితే ఎక్కువ రావట్లేదు. అందుకని నేను అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు లాంగ్ videos షేర్ చేయడానికి. ఈ మధ్య ఎక్కువ షార్ట్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ లాంగ్ వీడియోస్ వీడియో తీయడము, ఎడిట్ చేయడం చాలా టైం ప్రాసెస్, ఇదంతా చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇంత కష్టపడి ఇంత చేసిన తర్వాత వ్యూస్ రాలేదని చెప్పి బాధపడే కన్నా షార్ట్ వీడియోస్ తీస్తే మంచిగా చూస్తూ ఉన్నారు, మీకు ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని చెప్పి అనిపించింది. అందుకని నేను లాంగ్ వీడియోస్ అయితే తీయట్లేదు, ఈ మధ్య పోస్ట్ చేయట్లేదు. అప్పటికి కామెంట్ కూడా చేశారు ఒకరు, లాంగ్ వీడియోస్ చేయట్లేదు ఏంటి అని. మీరు మెల్లగా పెడతా ఉండండి వీడియోస్, అవే వస్తాయి వ్యూస్ అని కూడా చెప్పారు. కానీ ఎందుకో నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. videos post చేసిన తర్వాత వీడియోస్ చూసి ఎవరొకరు కామెంట్ చేస్తా కింద కామెంట్స్ పెడతా ఉంటే నాకు కొంచెం videos post చేయాలి, ఇంకా వెరైటీగా చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఇంకా అదేం లేకుండా ఏదో ఒక ట్వంటీ థర్టీ వ్యూస్ మాత్రమే వస్తుంటే వీడియోస్ చేయాలని ఎవరికి అనిపిస్తుంది. మనం చేసే పని ఏదైనా కానీ అవతలలో ఎంకరేజ్మెంట్ అనేది ఉంటే మనకి పని చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా బెటర్గా చేయాలి, ఇంకా మంచివి అని. అది లేనప్పుడు మనకి అంతో ఇంతో ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోద్దనే అనిపించింది నాకైతే. ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోయింది, ఇంకా వ్యూస్ రావట్లేదు అనిపించేసేసి ఎందుకు ఇంతసేపు తీసాము, ఇప్పుడు ట్రైపాడ్ పెట్టి ఎంత తీయాలి, దాన్ని ఒక వన్ అవర్ తీసిన వీడియోని ఎడిట్ చేసి టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్కి చేసేసి అంత తగ్గించేసేసుకుని దాంట్లో మనకు అవసరం లేదంతా చేయాలి. ఎడిటింగ్ అనేది చాలా టైం పడుతుంది. ఇదంతా చేసిన తర్వాత వ్యూస్ వస్తే బాగుంటుంది, అంతో ఇంతో నెక్స్ట్ వీడియో పోస్ట్ చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. మినిమం నేను ఓ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోను ఏ వీడియోకైనా కూడా. ఏది పని చేయంది ఏది సక్సెస్ అనేది రాదు. మినిమం హండ్రెడ్ వ్యూస్ అన్నా వస్తే ఒక వీడియోకి నెక్స్ట్ వీడియో పోస్ట్ చేయాలనిపిస్తుంది. ఇంకా అది కూడా లేకపోయేసరికి ఏం పెడతాంలే ఎట్లాగూ వీడియో పెట్టినా కూడా ఎవరు చూడరనే ఫీల్ వచ్చేసింది. ఇకపోతే ఇవాళ బ్రేక్ఫాస్ట్కి అయితే పొంగల్ చేసేసాను. ఇంకా ఇవే ఉంటాయి ఇంట్లో నేను చేసే పనులే మీకు పోస్ట్ చేయగలను రెగ్యులర్గా. ఇంకా నిన్న మొన్న ఈ మధ్య అంతా పెళ్ళి సీజన్ కదా, నిన్న ఒక పెళ్ళికి వెళ్ళాము. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ వచ్చేసి రెండు ఒకే రోజు వచ్చాయి, గృహప్రవేశానికి రెండింటికి వెళ్ళాము. ఇంకా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. ఈ గ్లాస్ జార్స్ ఏంటంటే వాళ్ళు ఇచ్చినవి అనమాట. నేను ఈ మధ్యకాలంలో ఇంట్లో ఉన్న అల్యూమినియం కానీ ప్లాస్టిక్ కానీ ఎక్కువ వాడడం తగ్గించేసాను, ఆల్మోస్ట్ తీసేసాను. ఇంకా ఈ గ్లాస్ జార్స్ అయితే నాకు బాగా పనికొస్తాయి. మొన్న పొంగల్ చేయడానికి వాటికని చెప్పి ప్రసాదాల కోసమని ఇలా గ్యాజరీ పౌడర్ ప్యాకెట్ తెచ్చాం. కొంచెం వాడేసి రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టేశాను. ఇంకా ఈ పౌడర్ని ఇందులో అయితే స్టోర్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా వీలు చూసుకొని ఒకరోజు బజార్కి వెళ్ళేసి దేవుడికి ప్రసాదం చేసేవారు కూడా నేను అల్యూమినియమే వాడేదాన్ని ఇంతకుముందు, వాటిని మార్చేయాలి అర్జెంటుగా, అట్లే సరిపోతుంది ఎప్పటికప్పుడు. చూడాలి మరి తొందరగా ఎప్పుడు కుదురుతుందో, వీలు చూసుకొని అయితే వెళ్ళాలి. ఇంకా ఒక దాంట్లో ఈ పౌడర్ నింపేశాను, ఇంకొక దాంట్లో వచ్చేసి అది కూడా మొన్న పాయసం చేద్దామని చెప్పి అమ్మవారికి సేమియా ప్యాకెట్ తెప్పించాను. సేమియా ఉప్మా అంతగా తినము ఎప్పుడు, పెద్ద చాలా తక్కువ, ఇయర్లీ వన్స్ కూడా చేయనేమో. ఆ సేమియా అమ్మవారికి ప్రసాదం కోసం తెప్పించాను. ఇంకా అది కూడా కొంచెం వాడేసి పక్కన పెట్టింది ప్యాకెట్. ఇంక ఇంకొక జార్లో దాన్ని అయితే నింపేస్తాను. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూగా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి.